Jagityal జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలో BRS ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరతతో ఇబ్బంది పడుతున్న రైతుల పక్షాన పోరాటం కోసం BRS party working president, మాజీ IT మరియు పురపాలక శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు పిలుపు మేరకు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆదేశాలతో BRS party ఆధ్వర్యంలో గొల్లపల్లి మండల కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ వద్ద ధర్నా మరియు నిరసన కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థతతో నెలకొన్న యూరియా కొరత పట్ల పాలకులు దృష్టి పెట్టి రాష్ట్రంలోని రైతులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియా అందజేయాలని, లేని యెడల కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతుల తిరుగుబాటు తప్పదని పార్టీ మండల శాఖ అధ్యక్షులు గోస్కుల జలంధర్, మండల కోఆర్డినేటర్ బోయపోతు గంగాధర్ తదితరులు పేర్కొన్నారు.
ఈశ్వరన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
వెంటనే కాంగ్రెస్, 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 కాంగ్రెస్ కావాలి, కావాలి.
జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతులకు వెంటనే,
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే. జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. CM down down, CM down down, CM. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఇవి ఉండొద్దు, రైతుల కోసం ధర్నా చేసినప్పుడు ఇవన్నీ ఏమున్నారా మరి?
దొంగల రాజ్యం,
మండల కేంద్రం వ్యవసాయ మార్కెట్ యార్డు ముందు రైతులు చాలా రోజుల నుంచి పొలాలు వేసి నాట్లు వేసి ఇప్పటికీ నెల 2 నెలలు గడిచిన యూరియా సరఫరా లేక రైతులు అరిగోసలు పడుతున్న సందర్భంలో టీఆర్ఎస్ పార్టీ గొల్లపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో రైతులకు మద్దతుగా ఇక్కడ నిరసన తెలపడం జరిగింది. ఆ నిరసన భాగంలో ఈరోజు ఇప్పటి వరకు మనం చూస్తున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత ఎంత ఉందో ప్రతి ఊరికి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. ఈరోజు ప్రజా పరిపాలన తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో రైతులకు పాతకాలం వెనకటి చూసుకున్నట్టయితే చెప్పుల లైన్లో పెట్టి రైతులు యూరియా కోసం లైన్ కట్టిన పరిస్థితి మళ్ళీ తీసుకొచ్చారు. దాన్ని ఖండిస్తూ ఇక్కడ వచ్చిన అధికారులను మేము డిమాండ్ చేస్తూ మా రైతులకు కావాల్సిన యూరియా తక్షణమే సరఫరా చేయాలని చెప్పేసి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.